ప్రేజ్ జీసస్. ప్రభు స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం, ప్రవచనాత్మకమైన సందేశం, మత్తయి సువార్త 26 అధ్యాయం 36 వచనం, GETHSEMANE. ప్రేజ్ జీసస్. ప్రభు GETHSEMANE స్థలమునకు వెళ్ళి ప్రభు భారముగా కన్నీటితో ప్రార్థన చేశారు. GETHSEMANE పదానికి అర్థము ప్రార్థించుట. ప్రభు స్తోత్రం. ప్రార్థన చేయుట, ప్రార్థించుట. ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రార్థించు స్థలం అని అర్థం. GETHSEMANE అనే పదానికి అర్థం ప్రార్థించు స్థలం. GETHSEMANE స్థలమునకు ప్రభు వెళ్ళి భారముతో కన్నీటితో ప్రార్థన చేశాడు. లూకా సువార్త 22వ అధ్యాయము 30 వచనం ప్రకారం ఇక్కడ దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తూ 39వ వచనం, లూకా సువార్త 22, వాడుక చొప్పున, ప్రభుకు స్తోత్రం, ఒలీవల కొండపై అని వ్రాయబడినది. యోహాను సువార్త 18 అధ్యాయము మొదటి వచనం రెండో వచనం చూస్తే కెదోను వాగు దాటి పలుమార్లు వెళ్ళాడు ప్రభు. ప్రార్థన చేయడం, భారముతో ప్రార్థన చేశాడు యేసు, కన్నీటితో ప్రార్థన చేశాడు. GETHSEMANE అనే పదానికి ప్రార్థించే స్థలమని అర్థం అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ప్రభువుకు స్తోత్రం. మత్తయి సువార్త 26:41, మీరు శోధనలో ప్రవేశించుకున్నటకు మెలకువగా ప్రార్థన చేయండి. ఎందుకు ప్రార్థన చేయాలంటే శోధనలో ప్రవేశించకుండా నిమిత్తము మెలకువగా ప్రార్థన చేయాలి. యేసు ప్రభుల వారు మెలకువగా ప్రార్థన చేశారు. శిష్యులు నిద్రిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రార్థన ఎందుకు చేయాలంటే శోధనలో ప్రవేశించకుండానట్లు, శోధనలో ప్రవేశించకుండానట్లు మనం మెలకువతో ప్రార్థన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. యేసయ్య భారముతో కన్నీటితో GETHSEMANE తోటలో స్థలంలో ప్రార్థన చేశాడు. అలాగ మనం ప్రార్థన చేద్దాం, శోధన జయిస్తాం. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number 9948930321. Praise the Lord. ప్రభు స్తోత్రం. ఆమేన్.